హాయ్ గాయ్స్, నేను మీ ధరణి. అందరూ ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి మేము ఇక్కడ ఈ రోజు మూవ్ అయిపోతున్నామంట. ఫంక్షన్ అన్నీ బాగా జరిగిపోయాయి. ఇంకా యాక్చువల్గా ఉండేది ఉంది, బట్ సడన్గా ఫోన్ వచ్చింది బ్యాంక్ నుంచి రావాలి అని చెప్పేసి. సో మా ఆయన మూడు రోజులు బ్యాంక్కి వెళ్ళేసి మళ్ళీ మా దగ్గరికి వస్తారు. మేమైతే ప్రస్తుతానికి వైజాగ్ వెళ్తాము. మమ్మల్ని అక్కడ వైజాగ్లో దింపేసి మళ్ళీ మూడు రోజులు పోయినాక మా ఆయన వస్తారనమాట. వచ్చాక ఒక త్రీ డేస్ అక్కడ స్పెండ్ చేసి రిటర్న్ అనేది మనం వెళ్ళిపోతాం నర్సీపట్నం. అమ్మమ్మ గారు అయితే ప్రస్తుతానికి రావట్లేదు, ఎందుకంటే ఒక టెన్ డేసే ఉందనమాట టైం వచ్చేసరికి ఫంక్షన్కి.
ఏదమ్మా?
మళ్ళీ ఈ టెన్ డేస్కి రెండు సార్లు ఎందుకు తిరగడం అని చెప్పేసి ఉండిపోండి అమ్మమ్మ గారు, ఫంక్షన్ అయిపోయినాక వస్తే ఒక నెల రోజులు కంటిన్యూగా ఉండొచ్చు, ఏ బాధ లేకుండా అని చెప్పేసి ప్లానింగ్ మీద అమ్మమ్మ గారు ఉండిపోతున్నారు. మేము వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఇద్దరు పిల్లలతోని మా ఆయనతోని నేను ఫ్యామిలీని రన్ చేసుకునే రోజులు తొందరలో దగ్గరగా వచ్చేస్తున్నాయి. మా అమ్మమ్మ గారు మరీ మరీ చెప్పారు, జాగ్రత్తగా చూసుకో పిల్లల్ని, నువ్వు టెన్షన్ తీసుకోకు, స్ట్రెస్ తీసుకోకు, నువ్వు బాగుంటావు వాళ్ళు బాగుంటారు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అలానే అన్నాను. సామాన్లు అయితే ఇన్నన్ని రాలేదు, మీకు బయటికి వెళ్ళి చూపిస్తాను. అండ్ ఇదొక బ్యాగు, ఇదొక బెడ్ ఫస్ట్ ఇచ్చేద్దాం మనము. అవతలైతే మావయ్య గారు అన్నీ నప్పేశారనమాట. గీతమ్మ లేదు కాబట్టి ఇంకా గీతమ్మ నిన్న వెళ్ళిపోయింది మా డాడీ వాళ్ళతోని. సో ఇగోండి టోటల్ ఈ లగేజ్ అంతా మోసుకెళ్ళాలి. గిఫ్ట్స్ వచ్చినవి ఒక టూ బ్యాగ్స్ అయిపోయాయి అనమాట. ఫ్రాక్స్ అన్నీ తీసుకెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ మేము తెచ్చుకున్న బ్యాగ్స్ కాక ఎక్స్ట్రా ఒక నాలుగు యాడ్ అయ్యాయి మాకైతే బ్యాగ్స్. సో ఇంత లగేజ్ మళ్ళీ కార్ అంతా ఎక్కించుకెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు వచ్చినా ఈ లగేజ్లు మాత్రం వదలట్లేదు మాకు. అదేంటో డబల్ డబుల్ అవుతాయి అనమాట. ఇంకా వైజాగ్ నుంచి వెళ్ళినప్పటికీ వాళ్ళు ఇంకెన్ని కడతారో చూడాలి. సో మళ్ళీ అమ్మమ్మ గారు కందిపప్పు వరిపిండి అన్నీ కట్టారనమాట. మా ఆయన కార్ తీసుకురావడానికి వెళ్ళారు. త్రీకి స్టార్ట్ అవుతాం అనుకున్నాము, ఇప్పుడు ఫైవ్ దాటిపోయింది ఆల్రెడీ. నైట్ ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో, గీతగా వెయిట్ చేస్తుంది మా కోసం. సో అది మ్యాటర్. ఈ పట్టు చీర అయితే వదిలేస్తున్నాం అనమాట, ఎందుకంటే ఇప్పకూడదంట, మేము కారులోకి ఎక్కిన తర్వాత ఇప్పాలంట. ఆ ఎందుకులంటే పట్టు చీర ఇక్కడ వదిలంటే నా దగ్గర బోల్డ్ ఉన్నాయి సారీస్, ఇక్కడ మడతేసి పెట్టేస్తాను అన్నారు అత్తమ్మ గారు. ఉయ్యాలు వేసాం కదా అందుకోసము. సో వేడి నీళ్ళు మరగబెట్టేశారు, ఇప్పుడు తీసుకెళ్తా కార్లకు.
ఏదమ్మా వేడి
లెనీషమ్మ గండి మరి ఇంకేట్లేవు
అలా గౌని ఎట్లాగుంది? అదేంటి అదే పిల్లి ఇక్కడ
ఏంటి కవర్లేదు గొడ్డేదో.
పర్లేదు.
ఇప్పుడే బారసాల అయితే అక్కడ కంప్లీట్ చేయించేసుకొని షిఫ్ట్ అయిపోయాం కదా. సో సీతారాంపురం నుంచి మా ఊరైతే మా ఊరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయి కార్లో వైజాగ్ మా అత్తారింటికి అయితే వచ్చేసాము. పరిస్థితి అయితే ఇది రిక్కరెక్కగా ఉందని చెప్పి అంటుంది. దానికంటే ఆ వెనకాల ఉన్న లగేజ్లు చూస్తే ధరణి ఎన్ని మూటలు కట్టించిందో మీకు తెలుస్తుంది. ఇదిగోండి ఇక్కడ పెద్ద సూట్ కేసు ఒకటి, ఈ ఇవన్నీ కూడా ఎవరో ఐదు కుటుంబాలు కాదు,
గీత అవన్నీ గిఫ్ట్లు వచ్చినాయి.
ధరణి
ధరణి ధరణి తాలూకా సామ్రాజ్యం అనమాట ఇదంతా. చూసారా, కారు పట్టలే, కారు డిక్కీ పట్టకపోతే వెనక సీట్ మొత్తం ఫిలప్ అయిపోయింది అనమాట.
నాని, ఈ పైపులు నీదు, ఈ టేబుల్ మేటు నీదే, పిల్లల బట్టలు మూడు జతలు నీదే, ఈ కారు బెడ్, ఈ కారు బెడ్ నీ కూతురుది, దాంట్లో నా బ్యాగ్ ఏటుంది ఒక్క పెద్ద బ్యాగ్ ఒకటి నాది, మిగతావన్నీ మీవే.
చూడు ఇంకా ఈ మూలకి ఎన్ని ఉన్నాయి చూడండి చూడండి.
ఏమి నా పెద్ద ట్రాలీ ఒకటి నాది. ఏటో ఫ్రెండ్స్ అసలు నోరంతా పొండాలి.
ఇంకెక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఇంకా ఎన్ని కడుతుందో తెలీదు.
అప్పుడు ఎలాగైనా ఇడ్లీ రుబ్బు, అట్లు రుబ్బు, చట్నీలు, పలుకులు
ఇంకా అవొక పెద్ద పెద్ద బ్యాగ్ వస్తుంది అలా బ్యాగ్లకి.
అన్ని పట్టుకెళ్ళి. నువ్వు డ్రెస్ వేసుకుంటావా? ఇది చూడు నాని, ఇది డ్రెస్సులు చూడలేదు కదా, చెల్లి తెచ్చిందా?
గీతు డ్రెస్ చెల్లికా? ఓకే.
కానీ
గీతమ్మ ఒక రోజు వదిలేసి మేము ఉండేసరికి ఇంకా మాకు బాగా వేస్తుంది.
బాగా దీవేసేసింది, ఎత్తిసుకున్నాం అనమాట వచ్చిన వెంటనే. ఇంకా ఈరోజు అయితే పాపకు వచ్చేసరికి వ్యాక్సిన్ అయింది ఫ్రెండ్స్, సెకండ్ డోస్ అదనమాట. టూ మంత్స్కి వేస్తారు కదా, టూ అండ్ హాఫ్ మంత్స్కి. సో అది అయ్యింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంది, త్రీ అండ్ హాఫ్ మంత్స్కి ఉందంట మళ్ళీ చెప్పారు. ఇంకా మేడం అయితే సొన్న సిక్కుంటుంది చూడండి, అలవాటు అవుతుంది ఈ మధ్య. డ్రాప్స్ ఒక రెండు వేశారు, ఒక ఇంజెక్షన్ కూడా చేశారు తొడకి, మళ్ళీ తొడకి వేసేసారు. పాపం మళ్ళీ ఓసిపోతుంది. ఈవినింగ్ అయితే ఐస్ గడ్డతో పామాలన్నమాట, లేకపోతే గడ్డ కట్టేస్తుంది అక్కడ. సో అది మ్యాటర్. ఇప్పుడైతే పడుకుంది, ఇంకా ఫీవర్ అయితే రాలేదు. ఫస్ట్ టైం కూడా పాపకు ఫీవర్ రాలేదు, ఇప్పుడు కూడా ఫీవర్ ఇంకా రాలేదు, చూడాలి. ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలా ఉంటుందంట. ఫీవర్ కంపల్సరీగా రావాలని లేదు అని చెప్పారు వాళ్ళైతే. మేము అడిగామన్నమాట, ఫస్ట్ టైం కూడా రాలేదు మేడం పర్లేదు అని అంటే, పర్లేదండి ఒక్కొక్కరు బాడీ సెన్సిటివ్ బట్టి ఉంటుంది అని చెప్పారనమాట. సో రాత్రికల్లా చూడాలి, లేకపోతే ఏంటి లేదులేండి. మా ఆయన కూడా ఇంకా డ్యూటీకి వెళ్ళారనమాట, ఒక టూ డేస్లో మళ్ళీ తిరిగి రిటర్న్ అయిపోతారు. సో అది మ్యాటర్. గీతగడ్ అయితే అల్లరి అల్లరి చేస్తుంది, దండ అయిపోయింది, మాట అస్సలు వినట్లేదు. నాని నచ్చిపోయి వెళ్ళిపోయారా, వచ్చేస్తారు.